ఇంకా దర్శనం చేసుకున్నాక రూమ్కి అయితే వచ్చేసి వికెట్ అయితే.
ఇంకా మేము వెళ్ళే దారిలోనే కాణిపాకం అయితే ఉంది. సో దీన్ని కూడా చూసుకొని
మహబూబ్ నగర్ నుంచి తమిళనాడు బార్డర్కి అయితే వచ్చాము. ఇక్కడ సాంబార్ అయితే స్పెషల్ అండి. సో మేము చట్నీ అయితే ట్రై చేసాము, చాలా చేదుగా అయితే అనిపించింది నాకు. మేబీ ఆ టైం వచ్చేసి 9 to 10 middle అని అయితే అవుతుంది. ఇంకా దీని చుట్టుపక్కల చాలా చాలా చిన్న చిన్న టెంపుల్స్ లాగానైతే ఉంది.
ఇంకా నేను మా అక్క అస్సలు పడుకోలేదు. ఇంకా నైటే ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయిపోదామని మేమైతే fresh up.
Welcome back to my channel Shruti Little Charms. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో వచ్చేసి ముందు రెండు వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, Jogulamba to Yaganti and day 2 trip వచ్చేసి అరుణాచలం. ముందుగా వీడియోనైతే అప్లోడ్ చేశాను అరుణాచలం అండ్ జోగులాంబ. సో ఆ రెండు చూసేసి ఈ వీడియో కూడా చూడండి. ఇది Day-3 trip అండి. ఇంకా అరుణాచలంలో మా ప్రయాణం కంప్లీట్ చేసుకొని దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని హ్యాపీగా అక్కడి నుంచి అయితే ఈవినింగ్ 6 to 7 o'clockకి మేమైతే స్టార్ట్ అయ్యాము. సో నియర్ బై తంజావూరుకి అయితే వచ్చేసామండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇక్కడ ఈ Day-3 ట్రిప్లో నా బ్యాగ్ అయితే మిస్ అయిపోయింది. అది ఎలా మిస్ అయిపోయింది, ఎక్కడ మిస్ అయిపోయిందో వీడియో కంప్లీట్గా చూసేయండి. ఇంకా మనము అరుణాచలంలో తీసుకున్న స్ట్రగుల్ ఇక్కడ మాత్రం తీసుకోవద్దని సో మేమైతే ఏసీ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. అరుణాచలంలో మాత్రము ఎలా బుక్ చేసుకున్నామో మీకు అందరికీ తెలిసే ఉంటుంది వీడియో చూసిన వాళ్ళకైతే. సో ఆ ప్రాబ్లం మళ్ళీ ఇక్కడ రిపీట్ కావద్దని మేమైతే ఏసీ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. మాకు అరౌండ్ 3 to 3500 వరకు అయితే 2 రూమ్స్ అయితే బుక్ అయిపోయాయండి. చాలా లగ్జరీస్గానైతే అనిపించింది. ఇంకా వాళ్ళు మనకు ఇలా ప్రొవైడ్ చేశారు బ్రషెస్ అండ్ సోప్స్ ఇండివిజువల్గా. సో చాలా నీట్నెస్గా అయితే ఉంది. మేమైతే ఈ రూమ్ ఆన్లైన్లో చూసి బుక్ అయితే చేసుకున్నాము. సో మాకు వెళ్ళంగానే మాకైతే ఇలా బ్రషెస్ అండ్ సోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మేము తంజావూరుకి రీచ్ అయ్యేసరికి నైట్ అరౌండ్ 11:30 to 12 అయితే కంప్లీట్ అయింది. ఇంకా మేమైతే అక్కడ లంచ్ చేసి బయలుదేరాం కదా. ఇంకా నైట్ ఇంకా ఆ టైంకి ఎక్కడ ఏం దొరుకుతాయో తెలియక ఇంకా మేమైతే అలానే పడుకున్నామండి, మా దగ్గర ఉన్న స్నాక్స్ తిని. సో రూమ్ చూసారా ఎంత లగ్జరీస్గా ఉందో. ఇంకా మా వాళ్ళు అయితే చాలా ప్రశాంతంగా రిలాక్స్ అయితే అవుతున్నారు. ఇంకా టీవీ కూడా ప్రొవైడ్ చేశారు విత్ వైఫై. సో కింద ఒకటి మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఒకటైతే వచ్చేసింది. ఇంకా నడిచి నడిచి మాకైతే కాలు నొప్పి వచ్చేసింది కాబట్టి మేము కింది రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ మా శ్రీమాన్ అండ్ మా ఫ్యామిలీ అయితే ఈ రూమ్ అయితే తీసుకున్నామండి.
ఇంకా మేము ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయామండి. ఇంకా యాక్చువల్లీ మేము ఈ శారీస్ అనేది అరుణాచలంలో కట్టుకుందామని అనుకున్నాము. బట్ అక్కడ ఇక్కడ వీలవుంది అసలు, మా నడకకే అష్ట కష్టాలు అన్నట్టు ఉండే పరిస్థితి. లాంగ్ వీడియో చూడని వాళ్ళైతే ముందు పోస్ట్ చేశాను అరుణాచలం ట్రిప్ అయితే, అది అస్సలు మిస్ అవ్వకండి, చూసేయండి. సో ఈ శారీస్ అయితే ఇక్కడైనా న్యాయం చేద్దామని ఇంకా తంజావూరులోనైతే కట్టుకుందామని కట్టేసుకున్నామండి శారీస్. ఇంకా మేము అప్పుడే చాలా ఫ్రెష్ అప్ అయిపోయాం కదా, ఇంకా కడుపులో ఎలుకలు అయితే పరిగెత్తుతున్నాయి. సో ఎక్కడైనా తిందామని చూస్తే అక్కడ ఎక్కడ మాకు టిఫిన్ సెంటర్స్ అయితే కనబడలేదు. డైరెక్ట్ ఇంకా తంజావూరుకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ తమిళనాడు స్టేట్లో ఇది చూడ తగిన ప్రదేశం అని చెప్పుకుంటారండి ఈ తంజావూరు. ఇది మొత్తం గ్రానైట్తోనైతే నిర్మించారు. దాని గోపురం నీడనైతే కింద పడదు అని కొందరు అంటుంటే మరికొందరు పడుతుంది అని నిరూపించారు. సో అది పక్కకు పెడితే దాని గోపురం అనేది సింగిల్ గ్రానైట్తోని ఎన్నో లక్షల టన్నుల వెయిట్తోని చేశారంట. సో దాని స్పెషల్ అయితే ఇది. అసలు తమిళనాడు సైడు ఒక్కొక్క గోపురమైనా ఏదైనా నిర్మాణమైనా చాలా బాగానైతే ఆర్కిటెక్ట్ అయితే చేశారండి. అప్పటి కాలంలో అసలు ఇంత టెక్నాలజీ వైజ్గా ఎలా వాడారో తెలీదు, కానీ ఇక్కడనైతే ఈ ఉన్న ప్రదేశంలోనైతే గ్రానైట్ అయితే దొరకదంట. సో ఇది ఎక్కడి నుంచి తెచ్చారు ఇన్ని లక్షల టన్నులు అయితే అర్థం కాదు. ఈ టెంపుల్ చూడడానికైతే చాలా చాలా బాగుందండి. ఇది చాలా ఎకర్స్ వరకు అయితే ఉంది. ఎక్కడ చూసినా గోపురాలే అండి. ఇంకా ఇక్కడ పెద్ద బసవన్ననైతే ఉన్నాడు. సో ఇది శివాలయం టెంపుల్. ఇప్పుడైతే మేము వెళ్ళే టైంకి అయితే చాలా ఎండ కొడుతుంది, అక్కడ కాళ్ళైతే కాలిపోతున్నాయి. సో ఈ మ్యాట్స్ కింద ఉన్నాయి కదా, ఈ మ్యాట్ల మీద నుంచి అయితే మేమైతే వెళ్తున్నామండి లోపలికి. ఎండనైతే మామూలుగా లేదండి, అసలు ఆ ఎండకి ఎన్ని వాటర్ బాటిల్స్ తాగుతున్నామో మాకే అర్థం అవ్వట్లేదు. మిడిల్లో థమ్స్అప్స్, జ్యూస్ చాలా చాలానైతే లిక్విడ్స్ అయితే తీసుకున్నాము. సో కొంచెం ఇట్లా సన్ గ్లాసెస్ పెట్టుకుంటే కొంచెం బెటర్ అనిపించింది. సో ఇంకా లోపలికి చాలా దూరం అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాము. అక్కడ ఇక్కడనైతే బసవన్ననైతే మేము దర్శించుకుంటున్నాము. సో ఇది శివుని టెంపుల్ అండి. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా అసలు పబ్లికే పబ్లిక్ అండి, అసలు ఎవ్వరు తగ్గట్లేరు. సో ఏ ట్రిప్కి వెళ్ళైనా ఎక్కడ వెళ్ళినా కూడా పబ్లిక్ అయితే మనకు చాలామంది కనిపిస్తున్నారు. ఇక్కడ చూసారా బసవన్న ఈ గ్రానైట్ సింగిల్ స్టోన్ గ్రానైట్లో చెక్కారండి. చాలా పెద్ద బసవన్న అండి. సో ఇక్కడ ఏదో ఒక సినిమా షూటింగ్ అయితే జరిగింది అన్నట్టయితే నేనైతే విన్నాను. అది ఏ సినిమానో నాకు కూడా తెలీదు. సో ఈ బసవన్న చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఈ తమిళనాడు టెంపుల్ సైడ్ నేనైతే అబ్జర్వ్ చేసింది ఒకటండి. ఇక్కడ మన సైడ్ అయితే కుంకుమ అనేది మన నుదిటికి పెడతారు. కాకపోతే ఇక్కడ మన హ్యాండ్స్లోకి అయితే ఇస్తారండి. అది విభూతి అయినా కుంకుమ అయినా మన హ్యాండ్లోనే పెడతారు పంతులు గారు. ఇంకా మేమైతే ఇక్కడ లోపలికైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళే ముందటే ఇక్కడనైతే మనకు రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, స్టోన్తోనే ఈ విగ్రహం అయితే ఎలా చెక్కారో అసలు అంతంత పెద్దగా, అసలు చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళిన కొద్దీ ఇక్కడ శివలింగం అయితే చాలా పెద్దగా అయితే ఉందండి. ఇది మన భారతదేశంలో సెకండ్ ఆర్ ఫస్ట్ ప్లేస్ అనుకుంటా. ఈ లింగం అయితే చాలా చాలా పెద్దగా అయితే ఉంది లింగము. సో నేనైతే ఇక్కడ వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను. లోపలనైతే చాలా చీకటిగానైతే ఉంది, చాలా వేడిగా కూడా ఉంది. సో ఇక్కడ చూసారా లోపల శివుడి లింగం ఎంత పెద్దదిగా కనిపిస్తుందో. ఇంకా ఈ టెంపుల్ సందర్శించుకోవడానికి చాలామంది ఫారినర్స్ కూడా వచ్చారండి. నాకైతే చాలామంది ఫారినర్స్ కూడా కనిపించారు. ఇంకా ఇక్కడ మేమైతే శివుణ్ణి దర్శించుకొని ఇంకా బయటికి అయితే వచ్చాను. ఓవరాల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ గ్రీన్ గ్రాస్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎక్కడ చూసినా అసలు శిల్పాలు, లింగాలు ఇవే కనబడుతున్నాయి. సో ఇక్కడ ఒక 2-3 పిక్స్ అయితే తీసుకుందామని మేమైతే వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా నేనైతే ఇలా సెల్ఫీ వీడియోని అయితే తీసుకుంటున్నాను, షార్ట్కి అయితే యూజ్ అవుతుందని. సో ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఎంతో కొంచెం కవరేజ్ అయితే ఇస్తున్నాను. ఓవరాల్గా టెంపుల్ అయితే చూడండి బయట నుంచి. సో ఇక్కడ సింగిల్ గ్రానైట్ ఉంది, దాని నీడనైతే కింద పడదు అని కొందరైతే అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలీదు. సో ఇంకా ఇక్కడ మేము కూర్చున్న దగ్గరనే కొంచెం ఫోటోషూట్ అయితే తీసుకున్నాము. ఇంకా బయలుదేరదాము అని మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా మేమైతే ఏ టిఫిన్ కూడా చేయలేదు. అప్పటికే టైం వచ్చేసి 12, అరౌండ్ 12 అయితే అవుతుంది. ఇంకా ఆ టెంపుల్లోని ప్రసాదాలు లాగైతే అమ్ముతున్నారండి. ఇంకా తమిళనాడులో ఫేమస్ అయిన సాంబార్ పప్పుతోనైతే అన్నం అయితే రైస్ అయితే సేల్ చేస్తున్నారు అక్కడ. రైస్ కానీ స్వీట్ కానీ పెరుగన్నం కానీ. సో మేము అవి కొనుక్కొని తిన్నాము. చాలా చాలా టేస్టీగా అయితే అనిపించింది. ఇంకా అలా తినేసి కొంచెం సేపు స్పెండ్ చేసి మేమైతే బయటికి అయితే వచ్చేసామండి. ఇలా బయటికి వచ్చే ముందు ఇక్కడ టెంపుల్ ముందు అయితే ఏదో ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు. అది ఎగ్జాక్ట్లీ ఏందో మాకైతే తెలియదు. ఇంకా రిటర్న్ అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. I mean రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ కొంచెము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేమైతే ఇక్కడ ఫేమస్ దగ్గరలో ఉన్న మ్యూజియంకి అయితే వచ్చామండి. తంజావూరు మ్యూజియంకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడికైతే మా సాయి అండ్ మా శ్రీమాన్ అయితే రాలేదండి, వాళ్ళకు లెగ్ పెయిన్ ఉండడం వల్ల. ఇంకా మేమే ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా వెళ్ళకపోతే బాగుండదని ఓపిక తెచ్చుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఈ తంజావూర్ ప్యాలెస్ కమ్ మ్యూజియం అయితే అంటారంట. సో మేమైతే ఇక్కడికైతే వచ్చాము. ఎంట్రీ టికెట్ కూడా ఉందండి.
పెద్దవాళ్ళకు 80 ఆర్ 70 ఉంది, చిన్న వాళ్ళకైతే 40 రూపీస్ అయితే ఉంది. మేమైతే ఇంకా టికెట్స్ తీసుకొని లోపలికైతే ఎంట్రీ అయితే అయ్యాము. ఇక్కడ మాత్రము పురాణ కాలంలో చెక్కిన విగ్రహాలు అండ్ వాళ్ళు వాడిన పనిముట్లు అవన్నీ ఈ మ్యూజియంలోనైతే పెట్టారు. చూసారా, ఇంకా అప్పటి కాలంలో చాలా చాలా టెంపుల్స్ని ధ్వంసం అయితే చేశారు. చాలా శిల్పాలను అయితే ధ్వంసం అయితే చేశారు. సో అలా మిగిలిన శిల్పాలను అయితే ఇక్కడ మ్యూజియంలోనైతే పెట్టారండి. చూసారా ఎలా చెక్కారో, అసలు చాలా చాలా బాగున్నాయి. ఇంకా అప్పటి కాలంలో వాడిన పనిముట్లు అండ్ పూజ సామాను ఇలా చాలానే చూసామండి. చూసారా, మట్టి కుండలు, పూజ అయ్యే సామాను, దేవుడి విగ్రహాలు ఇలా చాలా చాలానే ఉన్నాయి. చాలా వరకు స్టోర్ అయితే చేశారు. ఇంకా మన పిల్లలకు ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడనైతే రాగి టైప్లో ఉన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. సో అలా అలా మేమైతే చూసుకుంటూ ముందుకైతే వెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే ఓవరాల్ టెంపుల్, ఇందాక తంజావూరు టెంపుల్ అయితే చూసాం కదా, దాని ఆర్కిటెక్చర్ అయితే ఇక్కడనైతే ఉంది ఈ మ్యూజియంలో. సో చాలా బాగుంది. ఇంకా పక్కకే ఇంకా ఇంకొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా అన్నీ చూసుకొని అయితే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ మేము అనుకున్నంత వరకు అయితే ఏమీ అనిపించట్లేదు. కాకపోతే ఓకే, అప్పటి కాలంలో ఉన్న విగ్రహాలు అండ్ పనిముట్లు అయితే స్టోర్ చేసి పెట్టారు. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ప్యాలెస్లో పైననైతే ఆర్కిటెక్చర్ చాలా చాలా బాగుంది. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు, నటరాజస్వామి విగ్రహాలు అయితే చాలా వరకు అయితే చూసాము ఇక్కడ. సో అవే విగ్రహాలు అయితే స్టోర్ చేశారు. అండ్ ఇక్కడ చాలా వరకు నాణాలు అయితే పాత కాలపు నాణ్యాలు అయితే ఉన్నాయండి. ఇంకా అవి ఇలా అయితే స్టోర్ చేశారు. ఇవి చూడండి, చిన్న చిన్న నాణాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ వ్యూ బాగుందని మేమైతే ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా నేనైతే ఈ పాయింట్ దగ్గర నేనైతే ఫన్నీ వీడియోనైతే క్రియేట్ చేశాను. అది షార్ట్లోనైతే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళైతే చూసేయండి. ఇందాక నేను చెప్పాను కదా, నటరాజస్వామి విగ్రహాలు అయితే చాలా వరకు ఇక్కడ ఉన్నాయి. సో నాకు కూడా నాట్యం అంటే చాలా చాలా ఇష్టము. అలాంటి ఫోజెస్ అయితే నేను పెట్టగలను. ఇంకా నాకు నాట్యం కూడా కొంచెం వరకు అయితే వచ్చు. సో ఇక్కడనైతే ఒక విగ్రహాన్ని స్టిల్ అయితే నేనైతే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది.
చాలా రోజుల తర్వాతనైతే ఇలా ట్రై చేశాను. ఇంకా మేము అదంతా చూసేసుకొని ఇంకా బ్యాక్ టు రూమ్ అయితే వచ్చామండి. ఇంకా రాగానే సామాన్ అయితే సర్దుకున్నాము. ఇక్కడ టైం వచ్చేసి అరౌండ్ 3 o'clock అవుతుంది. ఇంకా అప్పటి వరకు మా హస్బెండ్ మంచి హోటల్ని అయితే సర్చ్ చేసి పెట్టాడు. ఇక్కడనైతే ప్యూర్ వెజ్ అండి. సో తమిళనాడు స్పెషల్ హోటల్ అంట ఇది. అది నేమ్ వచ్చేసి నాకు అంతగా ఐడియా లేదు. ఇంకా మేము వెళ్ళిపోయడానికి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా కోసము స్పెషల్గానైతే ఇక్కడ వడ్డించారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అరటి ఆకులు ప్లస్ ఇలా కుండలు, అసలు చాలా న్యాచురల్గానైతే వీళ్ళు ప్లాస్టిక్ యూజ్ చేయకుండా మెయింటైన్ అయితే చేస్తున్నారు. ఇలా మట్టి పాత్రలలో అరటాకులలోనైతే వడ్డించారు. మాకైతే ఫుడ్ అయితే సాటిస్ఫైడ్ లాగానే అనిపించింది. అందులో మెయిన్గా టమాటా చారు, ఆలూ ఫ్రై చాలా బాగా అయితే ఉన్నాయండి. సో మాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే అనిపించలేదు, హోమ్ ఫుడ్ లాగానే అనిపించింది. ఇంకా అలా ఫుడ్ ఫినిష్ చేసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంకా నెక్స్ట్ మేమైతే చితంబరం temple అయితే వచ్చామండి. ఇక్కడనైతే అసలు నాకు ఫ్యూజులు అయితే ఎగిరిపోయాయండి. నా పర్స్ అయితే ఇక్కడ మిస్ అయిపోయింది. నేనైతే అనుకోకుండా ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, నా హ్యాండ్ బ్యాగ్ అయితే అక్కడ అనేది పెట్టాను. పెట్టి ఫొటోస్ దిగుతున్నాను నార్మల్గా. ఇక్కడ చూసారా, ఈ వీడియో తీసేటప్పుడే నా హ్యాండ్ బ్యాగ్ అయితే కింద పెట్టేశాను. అలానే పెట్టేసి మర్చిపోయి ఇంకా అవుట్ సైడ్ అంటే టెంపుల్లో మొత్తం టెంపుల్ని చూసి దర్శించుకొని ఇంకా బయటికి వెళ్ళిపోయాము. ఇంకా సగం దూరం వెళ్ళాక అక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. షాప్లో ఐటెం కొందాము అని చూసే వరకు నా చేతిలో హ్యాండ్ బ్యాగ్ అయితే లేదు. అప్పుడు రికగ్నైజ్ చేసి ఫాస్ట్గా ఇక్కడ కూర్చున్నారు కదా పిల్లలు, ఇదే ప్లేస్లో నేనైతే మర్చిపోయాను. ఇంకా ఫాస్ట్గానైతే నేను పిల్లలైతే ఉరికొచ్చారు. ఇంకా నా లెగ్ పెయిన్ కూడా అసలు ఎటు వెళ్ళిపోయిందో ఏమో, వాళ్ళతో పాటు నేను కూడా ఫాస్ట్గా వచ్చేసానండి. బై గాడ్ గ్రేస్ అసలు నా బ్యాగ్ ఎలా పెట్టానో అలానే ఉంది. ఒక 30 మినిట్స్ వరకు ఆ బ్యాగ్ అక్కడనే ఉంది. ఒక ఆమె ఫైండ్ అవుట్ చేసి ఇది అసలు ఎవరు పెట్టారో, ఇది బాంబు పెట్టారా ఏందా అని అబ్జర్వ్ చేస్తూ ఉందంట. ఫైనల్గా నా లక్ అండి అది. ఎందుకంటే దానిలో చాలా కార్డ్స్ ఉన్నాయి, కార్డ్స్తో పాటు మనీ కూడా ఉంది. బై గాడ్ గ్రేస్ నేను అనుకున్నాను బ్యాగ్ దొరికితే మాత్రం నా అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరు అని. సో అలాగే నా బ్యాగ్ మాత్రము మిస్ అవ్వకుండానైతే దొరికింది. I feel so happy for that. నా బ్యాగ్ మిస్ అయితే మాత్రము ఆ ట్రిప్ అనేది చాలా డిసప్పాయింటెడ్గా, గిల్టీగా ఏదోలా అనిపించేది. నా బ్యాగ్ రిటర్న్ దొరికింది కాబట్టి చాలా చాలా హ్యాపీగానైతే ఫీల్ అయిపోయాను నేనైతే.
ఇంకా అప్పుడు ఆ టైంలో నా బ్యాగ్ మిస్ అయిందన్న విషయము మా హస్బెండ్కి అయితే తెలీదు. తను ముందే వెళ్ళి కార్లోనైతే కూర్చున్నారు. సో నా బ్యాగ్ పోయింది అని, వెళ్ళిపోయింది అని అనుకున్నాము, అంతలోపే దొరికింది. So we feel very happy. ఇంకా అక్కడి నుంచి ఇలా షాపింగ్స్ చూస్తూ చూస్తూ ఇంకా మేమైతే అక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ మన ఫేవరెట్ ప్లేస్కి అయితే వెళ్తున్నామండి, అదేనండి పాండిచ్చేరి బీచ్కి. సో నెక్స్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి. బీచ్లో మాత్రం మేము చాలా చాలా ఎంజాయ్ చేసాము. అది నెక్స్ట్ 2 or 3 డేస్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.